ఇక కరీంనగర్ అభివృద్ధికి పొన్నం గంగులతో కలిసి పనిచేస్తా, మిగిలిన స్మార్ట్ సిటీ నిధులు త్వరలోనే మంజూరు చేయిస్తా బండి సంజయ్. సంజయ్కి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం కార్పొరేటర్ల సన్ సన్మానం. మొత్తానికి అందరూ ఒక టైంలో ఇక ఇక ఓట్లు వేసినోడే దొంగలు అయిపోయిండ్రు. వీళ్ళు వెనక తిరిగిన వాళ్ళు ఏమో కొట్టుకొని సత్తారు, వీళ్ళేమో సన్మాని సన్మానించుకుంటూ ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుంటూ ఒకరిని ఒకరు ముద్దాడుకుంటూ వీళ్ళు పోతారు. మొత్తానికి ఏమంటాడు, పొన్నం గంగులతో కలిసి పనిచేస్తా, మిగిలిన స్మార్ట్ సిటీ నిధులు త్వరలోనే మంజూరు చేయిస్తా అని బండి సంజయ్ అంటాడు. నాకు తెలిసి గంగుల కమలాకర్ కాంగ్రెస్కు పోడు కానీ బీజేపీకి పోతారేమో అనిపిస్తుంది నాకు. బీజేపీకే పోతారేమో అనిపిస్తుంది గంగుల కమలాకర్. ఎందుకంటే గంగుల కమలాకరు, బండి సంజయ్ ఇద్దరు ఒక సామాజిక వర్గం. పైగా మొన్న ఈ గంగుల కమలాకర్ బోటాబోటీ మెజార్టీతోటి గెలిచింది. అది బండి సంజయే ప్లాన్ ప్రకారం చేసిండని ఒక అపవాదు కూడా ఉన్నది, ఒక విమర్శ కూడా ఉన్నది, ఒక ఆరోపణ కూడా ఉన్నది. కాబట్టి ఇక వీళ్ళంతా ఒకటైపోయిండ్రు. ఎట్లా చేసి కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని ఒంటరిని చేసి బీఆర్ఎస్ని ఆగం చేయాలన్న ఆలోచనతోటి ఉన్నారు. కానీ బీఆర్ఎస్ ఆగం కాదు, కేసీఆర్ ఏమో ఆగం కాదు. దానికి ఆయన స్ట్రాటజీ ఆయనకున్నది.